కుటుంబము అని అంటే మొదట అమ్మ నాన్న వాళ్ళకు ఉపయోగకరంగా ఉండాలి. ఆ తర్వాత అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు. అమ్మ నాన్న తర్వాత మనకు ముఖ్యమైన వారు. ఆ తర్వాత వీళ్ళందరికంటే మరీ ముఖ్యమైన వారు ఎవరో చెప్పనా? లేటుగా వచ్చినా కూడా ముందొచ్చిన షోవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడని మీ భాగస్వాములు. అమ్మ నాన్న అంటే తల్లిదండ్రులు అయిపోయినాక, తోబుట్టువులు అయిపోయిన తర్వాత వెనకొచ్చినా కూడా అయ్యే చాలా వాడిగల, వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత కాదు. ఏయ్ నేను వచ్చినాక మళ్ళీ వీళ్ళేంటి, అంతా నేను, నా తర్వాతే ఎవరైనా అంటూ భార్య, భర్త కూడా అట్లాగే ఫీల్ అవుతాడు. మీ అమ్మ మీ నాన్న మీ అన్నదమ్ములు అక్క చెల్లెల తర్వాత ముందు నేను, ఏంటి నన్ను పట్టించుకోవు? కాబట్టి అక్కడికి పోతే ఫంక్షన్లో ముందు వీళ్ళకి తెచ్చి పెట్టాలా, ముందు వీళ్ళని చూడాలా, చూడకపోతే వీళ్ళు అలుగుతారు. మీ అమ్మోళ్ళ ఇంటికి పోయినాక నన్ను పట్టించుకోలేదే నువ్వు అంటారు. ఎందుకని? ఇంట్లో నువ్వు లోకాన్నంతా ఉద్ధరించవలసిన పని లేదు, నీ కుటుంబాన్ని నువ్వు ఉద్ధరించు. ఉద్ధరించడం అంటే ఏంటో తెలుసా? లిఫ్టింగ్ అప్, పైకెత్తి పట్టాలా, లాభం చేయాలా, మేలు చేయాలా, ఆనందం కలుగ చేయాలా, గౌరవం కలుగ చేయాలా. ఈ జీవితంలో మనం సాధించాల్సింది అదే. ఒకవేళ ఇక్కడంతా కనుక మనం చక్కగా చేయగలిగితే ఆటోమేటిక్గా బయట ఉన్న వాళ్ళకి కూడా మేలు చేస్తాం. అదేదో అన్నారు కదా, ఇంట గెలిచి రచ్చగలవమని. ఇంటిలో నీ బాధ్యతలు చక్కగా నిర్వర్తించాలి. కొంతమంది ఇంట్లో బాధ్యతలు నిర్వర్తించరు, బయటికి పోయి ఓ పెత్తనాలు చేయమంటే పెత్తనం. ఇంటిలో బాధ్యతలు నిర్వర్తించకుండా, ఇంటిలో లాభసాటిగా ఉండకుండా నువ్వు బయటికి పోయి ఏం పెత్తనాలు చేస్తావు? నీ ఇల్లును కూల్చుకున్న తర్వాత పక్కిల్లు కడతావా నువ్వు? నీ పొలం పాడు చేసుకొని పక్క పొలాలను ఫలితంలోకి తెస్తావా? ముందు నీ జీవితాన్ని కదా నువ్వు కట్టుకోవాలి, నీ కుటుంబాన్ని కదా నువ్వు నిలబెట్టుకోవాలి. కొంతమంది ఇంటిని కూల్చుకుంటారు, అందరి ఇల్లు కట్టబోతారు.